The cross is a place where he began or he challenged the ideologies and the rulers and the powers and the principalities of this world, and he summoned them and he killed the death which separated us from God. మనకు దేవునికి మధ్య అగాధముగా మారినటువంటి పాపము వలన వచ్చిన జీతమైనటువంటి మరణాన్ని చంపటానికి సిలువను ప్రభువైన యేసుక్రీస్తు, the suffering servant of Isaiah 53, of Isaiah 42, as we said, the Isaiah 49, లోకమునకు వెలుగుగా వచ్చినటువంటి ఈ సేవకుడు, ఈ యూదుల రాజు చేసినటువంటి యుద్ధం సిలువ. It is not only a very weak moment of a helpless man, బట్టలు తీసి ఆయన తీసుకెళ్తున్నాం అని విర్రవీగినటువంటి వాళ్లకు, కయపకు, అన్నకు, అలాగే హెరోదుకు, అలాగే అంటే హెరోదీయులకు, అలాగే పిలాతుకు, అనగా యూదులు మరియు అన్యజనులు మరియు ఎవరైతే ప్రభుత్వములు చేయువారము అని అనుకుంటున్నారో వారందరూ ఏమనుకున్నారు అని అంటే, now we are punishing the king of Jews అని అనుకున్నారు. యూదుల రాజును మేము మట్టు పెడుతున్నాం అని అనుకున్నారు. కానీ బట్టలిప్పింది ఆయనకు కాదు. He actually unclothed Satan himself. ఆయనకు బట్టలు ఇప్పాం, ఆయన ఏదో ఊరేగించాం, ఆయన ఏదో చేసామని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ యాక్చువల్గా ఏమిటి అని అంటే, he summoned the powers and the principalities of the air and he put them into shame. And that is exactly, అదే ఎగ్జాక్ట్గా కొలస్సీలకు రాసిన పత్రికలో పౌలు మాట్లాడతాడు. He summoned them, వారిని విజయోత్సవముతో వారిని ఊరేగించాడు. ఏం చేశాడు? Why don't we read that? కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. Can somebody read it for me? కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి, దాని మీద చేవ్రాతను చుట్టిపెట్టి తుడిచివేసి, మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి, మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను.
ఎత్తివేసి మన అపరాధములను క్షమించి జీవింపచేసెను, ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచును.
ఆయన ప్రధానులను నిరాయుధులను సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుక.
Basically they are thinking that మేము యేసును పట్టి తెచ్చి బాహాటంగా వేడుక చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ it is Jesus who is doing that in reverse. It is Jesus who is